కొంతమందికి కొంచెం దూరం నడిచినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు ఆయాసం వస్తుంటుంది. చివరికి స్నానం చేయడం, తల దువ్వుకోవడం వంటి చిన్న చిన్న పనులు చేసినప్పుడు కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంటారు. సాధారణంగా ఇలాంటి లక్షణాలు ఉంటే ఆస్తమా అనుకుంటారు. కానీ ఆస్తమా లేని వారిలో కూడా ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. అందుకు కారణం క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్. ఇది ఊపిరితిత్తుల వాయు మార్గాలను, కణజాలాన్ని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల ఊపిరితిత్తులు శరీరానికి కావాల్సినంత గాలిని తీసుకోలేవు. సిఓపిడిలో రెండు రకాలు ఉంటాయి. మొదటిది ఎంఫసీమా. దీనివల్ల ఊపిరితిత్తుల లోపలి కణజాలం పాడవుతుంది. రెండోది బ్రాంకైటిస్. దీంతో శ్వాస మార్గాలు వాపుకు గురవుతాయి. అయితే ఈ వ్యాధి రావడానికి ప్రధాన కారణం స్మోకింగ్. కానీ సిఓపిడి బాధితుల్లో 25% మంది పొగ తాగని వారే ఉన్నారు. అంటే ఇతరులు పొగ తాగుతున్నప్పుడు ఆ గాలిని పీల్చిన వారికి కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. పొగ తాగడంతో పాటు రసాయనాల పొగలు, దుమ్ము వంటివి కూడా ఈ వ్యాధికి దారి తీయొచ్చు. గాలి కాలుష్యం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నివసించే వారిలో ఎంఫసీమా లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ వ్యాధి ఉన్నవారికి ఊపిరి ఆడకపోవడం, ఊపిరితిత్తుల నుంచి శ్లేష్మం ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం, దగ్గు వంటి లక్షణాలు కనిపిస్తాయి. కాబట్టి ఈ లక్షణాలు ఉంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించడం మంచిది. సిఓపిడి నిర్ధారణకు ప్రధాన పరీక్ష స్పైరోమెట్రీ. ఇందులో ఒక గొట్టంలోకి గాలిని ఊదాల్సి ఉంటుంది. దీంతో ఊపిరితిత్తుల సామర్థ్యం బయటపడుతుంది. జబ్బు తీవ్రతను గుర్తించడానికి ఎక్స్రే, స్కానింగ్ వంటి ఇతర పరీక్షలు చేస్తారు. ప్రస్తుతం ఈ వ్యాధికి చికిత్సలేవీ లేవు. కానీ ఈ జబ్బు ఉందని తెలిస్తే అది ముదరకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.